గారు కూడా ఇక్కడి ఎస్ఎస్ జి మెంబర్స్ అయిన మీరు అందరు కూడా వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు అలాగే ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడ లోకల్ గార్మెంట్ బేస్ టెక్స్టైల్ బేస్ కంపెనీ తిరుపూర్ తమిళనాడులో ఒక పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది అక్కడ ఈ కంపెనీ హెడ్ క్వార్టర్ సో ఈ కంపెనీ ద్వారా చేయడం జరిగింది అప్లోడ్ చేసిన తర్వాత చిత్తూరు జిల్లాలో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ పెడతాము అటువంటి రిక్వెస్ట్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఫస్ట్ ఒక సర్వే చేయడం జరిగింది కోటలో కూడా ఇటువంటి సభ అక్కడ పెట్టడం జరిగింది మరియు చిత్తూరులో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది తర్వాత వాళ్ళ పలన్నీరులో కూడా ఒక మీటింగ్ పెడితే పలన్నీరు సిచ్యువేషన్ ఏమిటి పలం నీరులో డిమాండ్ ఏమిటి పల్న్నీరులో అక్కడ లేబర్ దొరుకుతుంది లేదా సో ఈ సందర్భంగా కూడా ఈసారి పల్లెనెరు ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది సో ఇప్పుడు అందరికీ తెలుసు అందరికీ ఉద్యోగం కావాలి ఇండస్ట్రీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి ఇండస్ట్రీ వస్తేనే ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతాయి సో ఈ సందర్భంగా చూస్తే టెక్స్టైల్ కంపెనీలో ఎక్కువగా ఉద్యోగం టెక్స్టైల్ టెక్స్టైల్ సెక్టర్ అంటే ఎక్కువగా ఉద్యోగం ఇవ్వని సెక్టర్ సో కంపెనీలో మాట్లాడితే కంపెనీ ఏం చెప్పడం జరిగింది కంపెనీ ద్వారా రెండు వేల నుంచి మూడు వేల నాలుగు వేల వరకు కూడా ఉద్యోగం ఇవ్వచ్చు ఈ రెండు వేల మూడు వేల నాలుగు నాలుగు వేల ఉద్యోగం ఇవ్వడం ముందు వర్క్ ఫోర్స్ ఉండాలి వర్క్ ఫోర్స్ ఇంట్రెస్టెడ్ గా ఉండాలి వర్క్ ఫోర్స్ సక్రమంగా పనిచేస్తే సస్టైన్ సస్టైన్ అవుతుంది కంపెనీ వర్క్ ఫోర్స్ ఉంటేనే బేసిక్లీ టెక్స్టైల్ ఇండస్ట్రీ సక్సెస్ అవుతుంది మనం అందరూ చూస్తున్నాము చాలా చోట్ల గతంలో కూడా టెక్స్టైల్ సంబంధించి గవర్నమెంట్ సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది కానీ లేబర్ అవైలబిలిటీ లేకపోతే ఆర్ లేబర్ బేసిక్లీ కరెక్ట్ గా పనిచేయలేకపోతే చాలా చోట్ల ఈ పార్క్స్ క్లోజ్ కూడా అయినా కంపెనీస్ క్లోజ్ కూడా అయినాయి సో పలంనేర్ లో పలమనేర్ పలమనేర్ మండలి కాదు పలంనేర్ చుట్టూ పక్కన అంటే ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ నుంచి కూడా జనాలు వస్తే ఒక కామన్ ప్లేస్ లో ఒక ఇండస్ట్రీ పెట్టగలి మనం టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇండస్ట్రియల్ గ్రోత్ ఇవ్వడానికి ఒక సిచువేషన్ ఫ్యూచర్ తయారవుతుంది సో నేను అందరికి రిక్వెస్ట్ ఏం చేస్తాము ఇప్పుడు ఈరోజు సభలో చూస్తే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఫిఫ్టీ విమెన్ మెంబెర్స్ వచ్చారు మీకు కొంత ఎక్స్పీరియన్స్ ఉంది టైలరింగ్ లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది నీటిలో చేసుకుంటారు మీరు ఒక కంపెనీలో వెళ్తుంటారు సో ముఖ్యంగా మీ తరగతి నుంచి ఇంట్రెస్ట్ వస్తే ఆర్ మీ మిగతా ఎస్ఎస్జి మెంబర్స్ నుంచి ఇంట్రెస్ట్ వస్తే మీరు బేసిక్గా ఎనిమిది తొమ్మిది గంట ప్రతిరోజు మీకు అసంతం ఉంటే పనిచేయడానికి ఇండస్ట్రీ ఇక్కడికి వస్తుంది నేను ఏమేమి నంబర్ చేద్దాం రెండు వేల మూడు వేల నాలుగు వంద వరకు ఉద్యోగం క్రియేట్ ఈ చూస్తే సుమారుగా పన్నెండు వందల ఎస్ఎజ్ ఉన్నారు వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళ గతంలో కొంచెం ఈ సెక్టర్ లో పనిచేశారు ఇప్పుడు కూడా మీరు ఇంట్లో పనిచేస్తున్నారు అటువంటి ఫోన్ నంబర్ డేటా కూడా కలెక్ట్ చేయడం జరిగింది సో ఈ పన్నెండు వందల డేటా కూడా షేర్ చేసి మీరు కూడా సర్వే చేయండి సో వాళ్ళు కూడా ఇప్పుడు సర్వే మొదలు పెడతారు వాళ్ళు కూడా ఒక ఏజెన్సీ పెడతారు సో ఈ సర్వేలో కంపెనీకి ఒక ఐడియా వస్తుంది ఎంతమంది ఇంట్రెస్ట్ ఇంట్రెస్టెడ్ ఉన్నారు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి ఏమైనా స్కిల్స్ ఉందా లేదా అన్ని చెక్ చేసిన తర్వాత వాళ్ళు తీసి కంపెనీ పెట్టడానికి ముందుకు వస్తారు సో ఈ సభలో నేను ఒకటి ఒకటి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను ఎప్పుడైనా అటువంటి కంపెనీ వస్తే ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది ఈ ఏరియాలో నుంచి వర్క్ రాకపోతే వాళ్ళు చిత్తూరు వెళ్ళిపోతారు ఈ చిత్తూరులో సపోజ్ కరెక్ట్ గా వర్క్ రాకపోతే పక్కన జిల్లా అనంతపురం వెళ్ళిపోతారు వర్షస్ సత్యసాయి వెళ్ళిపోతారు సో కంపెనీ చూస్తే కంపెనీకి చాలా ఆప్షన్స్ ఉంటాయి సో ఎప్పుడైనా ఒక కంపెనీ వస్తే మన సైడ్ నుంచి కూడా ఎగ్నిషిషన్ ఉండాలి మన సైడ్ నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి బికాస్ అటువంటి కంపెనీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి సో నేను రిక్వెస్ట్ కోరిగి అంటే ఖచ్చితంగా ఎప్పుడైనా అటువంటి రెస్పాన్సిబిలిటీ వస్తే మీరు ముందుకు రావాలి మీరు ముందుకి వస్తే మీ నాకి చాలా మంది ఇంకా ముందుకు వస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది అండ్ దెన్ ఆటోమేటిక్ గా ఇన్కమ్స్ కానీ రిక్వెస్ట్ జరుగుతుంది సో అదే రిక్వెస్ట్ మీకు ఫ్యూచర్ లో కూడా అటువంటి ఆప్షన్స్ వస్తాయి ఫ్యూచర్ లో సర్వే చేయడం జరుగుతుంది ఎప్పుడైనా అటువంటి అవకాశం వస్తే మీరు ఖచ్చితంగా ముందుకు రావాలి పార్టిసిపేట్ చేయాలి కంపెనీ వచ్చిన తర్వాత మీరు అన్ చేస్తే జాబ్ చేస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది మీరు ఇంకా చాలా చాలా కంపెనీస్ ఇంకా రావచ్చు

ఒక ఎంటర్ప్రినర్గా తయారు చేయాలని ఆలోచనతో ఎంప్లాయిమెంట్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ యూనిట్ పెట్టాలనేది ముఖ్య ఉద్దేశము సో ఈ అవకాశాన్ని మీరు ఇట్లే చేసి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఇప్పుడు ఈరోజు ఈ సమావేశం ప్రధానంగా గవర్నమెంట్స్కి సంబంధించి ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ పెట్టాలా పెడితే మీకు ఉపాధి అవకాశాలు ఉంటాయి దానికి సంబంధించి మీ అభిప్రాయాలు కనుక్కోవడానికి మీ ఆలోచనలు ఈ ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేస్తాం గార్మెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి నాలుగు రోడ్లలో అప్పుడు నేను పరిశ్రమల శాఖ మంత్రిగానే హెచ్ గార్మెంట్స్ సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్స్ కానీ బిశ్వం అప్లైస్ కానీ అదేవిధంగా సాయి ఎక్స్పోర్ట్స్ కానీ బీకోటలో ఏకే ఆర్ టెక్స్టైల్స్ కానీ ఇవన్నీ కూడా ఆలోచన తీసుకొచ్చాం దాని ఉద్దేశం కూడా అటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా సాహి ఎక్స్పోర్ట్స్ అని కుప్పంలో కూడా ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చారు అవి కొంతవరకు ఆ ప్రాంతంలో ఉండేటువంటి మహిళలందరినీ కూడా ట్రైన్ చేసి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి ఉపాధి అవకాశాలు పెంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి ఆ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అదే విధంగా కొన్ని ఒడిదుడుకోలకు లోనేవి కూడా రోజు హెచ్ గార్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఇంకా కంటిన్యూ అవుతా ఉన్నాయి కూడా చిన్న చిన్న గార్మెంట్స్ మన ఎస్హెచ్ చేస్తా ఉన్నారు చాలా మంది చిన్న చిన్న ఇంట్లో పెట్టుకొని ఒక అరవై మందిని యాభై మందిని ఇరవై మందిని పెట్టుకొని ఇక్కడ మీరు చేయడం నేను చూస్తా ఉన్నాను ఊర్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు ఇటువంటి ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే వాళ్ళ దగ్గర జాబ్ వర్క్ తీసుకొని మనం కూడా చేయొచ్చు కరెక్ట్ గా జాబ్ వర్క్ తీసుకొని చేస్తే ఆ జాబ్ వర్క్ ద్వారా కూడా మనకు ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంది ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టెక్స్టైల్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలని ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని జీడిపి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుందని ప్రత్యేకంగా ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ కి ఎక్కువ ఇన్సెంటివ్స్ కూడా ఇచ్చి రోజు ఇండస్ట్రీస్ ని ప్రమోట్ చేసేదని ఆలోచనతోనే ఈరోజు తిరుపూర్ నుంచి కూడా ఈ రోజు ఏదైతే ఈస్మెన్ ఎక్స్పో ఈ టెక్స్టైల్ పాలసీ కావచ్చు ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పాజిటివ్ గా ఇండస్ట్రియలైజేషన్ కావాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఈ రోజు ఇండస్ట్రీస్ అన్ని కూడా మన దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది దాన్ని మనం సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పిన మిమ్మల్ని కోరుకుంటున్నా ఇక్కడ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ కూడా దాదాపు ఈ టెక్స్టైల్ కు మనకు ఈ గవర్నమెంట్ సంబంధించినటువంటి వాటిలో కొంత అనుభవం ఉండి కొంత చేసే వాళ్ళనే ఎక్కువగా కూడా పీడి గారు కూడా ఈ కార్యక్రమానికి పిలవడం కూడా జరిగింది మీ అభిప్రాయాలు కూడా తీసుకుంటే ఎందుకంటే ఈరోజు మన ఇంటి దగ్గరనే మన ప్రాంతంలోనే మనకు ఒక ఇండస్ట్రీ ఉండి దానికి మనకు అక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చి మీ కుటుంబాల్లో కూడా ఆర్థికంగా మీరు నిలబడడానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా ఎందుకంటే ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని రకాలుగా కూడా చేయడానికి సిద్ధంగా ఈరోజు ఇండస్ట్రీస్ సంబంధించి వాళ్ళు కూడా మన ముందుకు వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నారు దాన్ని సక్రమంగా వాడుకొని వాళ్లకు కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ ఎందుకంటే గతంలో ఆ విశ్వ దాదాపు పది ఎకరాలు ఇచ్చాం గవర్నమెంట్ రేటు ఆ ఇండస్ట్రీస్ కి ఆ రోజు ఇరవై రెండు లక్షలుంటే ఒక మహిళ ఎంటర్ప్రీనర్ ఉన్నారు పక్కనే సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రెండు లక్షలు ఇస్తే దానికి పది లక్షలకే కేబినెట్ లో డెసిషన్ తీసుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు ఇవన్నీ మన ఉద్దేశం పెట్టుకుని ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నాం నేను కూడా ఆ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి ప్రతినిధులతో మాట్లాడాను కలెక్టర్ గారు కూడా ఇడ్రస్ట్ గా ఉన్నారు ఈ జిల్లాలో ఎక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ పెడితే మనందరికీ కూడా కరెక్ట్ అయినటువంటి ఎంప్లాయ్మెంట్ వాళ్ళు కూడా డెసిషన్ తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో పెడితే అందరికీ కూడా మంచి అవకాశాలు కూడా వాళ్ళతో మాట్లాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా అయితే మీరు దీని ద్వారా ఏ రకంగా చేసుకుంటారనేది మీరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఒకవేళ మీరు బయట రాకపోతే ఇక్కడనే మనకు I a day, the Chief Executive Officer uh, Ritish, uh, with us um, I'm talking English, so you can just uh, um, Good to be here with the, this august gathering, and happy to see all of you. And uh, sorry for making you to wait for long. Um, our intention is to be here in Nagra That is the, that is why we are here today. And uh, so Good morning everyone. Yeah, I just want to give you, uh, many of you must be aware of uh, the government industry. I uh, just want to a little bit update on why we are uh, looking at this industry and what is the future of this industry. Uh, government is one of the industry in India which is there for long time. But there is a big demand. This industry today, India is still lacking. If you see our neighboring countries uh, like Bangladesh. China. We are not, these are the countries which produces maximum amount Most of Bangladesh country earning is from this industry. So we as a company we are operating in Tirupur. Now if you know about they it is having close to five hundred thousand workers over there working in this industry. You see Bangalore also. There are many factories, many companies. So they are operating there. In Andhra, Hindupur is one of the region which. Have also got this industry. Earlier, this industry was more into cities like Bangalore, Tiruppur, Delhi, Mumbai, all those cities. Now, people are like, we as a company, we are taking rather than bringing people to cities, we are bringing factories to the villages actually. So, there is a lot of potential in this industry. Like, you know, we in fact, India still needs maybe one crore people to work in this industry, even today. So, this we are exploring this place. Thank you. So, for that purpose only we are looking how many people are interested to work, how many people you, if you have you know, in the sense knowledge of this industry, it is very good which runs almost like you know, all working days. Business is also very you know, consistent in this industry. Its only thing lacking is skilled manpower and consistency of the people in the industry so he has explained you everything. So, but still our motto is generation of employment. we have to give employment to the people being in this industry. so which is in tamil nadu right now. we have uh, uh, factories uh, spread over in tamil nadu. and we have people like you working in tamil nadu. There we are taking care of uh, people and their families as a company. Our intention is to move out of Tibhupur and look for some other areas. So we have chosen Andhra Pradesh as our first place to really look at the possibility of starting our factory. So your big support, cooperation, I think uh, uh, company will be surely taking care of all of you because ultimately it's a collective effort from both the company as well as people to really uh, excel in the field.